జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ జిందాబాద్. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ నాయకత్వం జిందాబాద్. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ జిందాబాద్. నేషనల్
13 తారీఖుల్లో 22 సమస్యలతో మన రాష్ట్ర కమిటీ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా రాష్ట్రం అన్ని డిపోల్లో, అన్ని యూనిట్లలోని కార్యక్రమం. విశేషం ఏంటంటే, ఏపీఎన్జిఓ మన ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఆర్గనైజేషన్, అసోసియేషన్. సోమరాజు గారు రాష్ట్ర కార్యదర్శి గారు మాట్లాడుకోవాలి.
సోదరులారా, మరి ఈరోజు స్టేట్ కమిటీ మరి మొన్న విజయవాడలో మీటింగ్ జరిపి మరి ఏదైతే ఆర్టీసీ కార్మిక యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి 22 డిమాండ్ల మీద మరి మేనేజ్మెంట్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని దరిమిలానే మనం కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా డిమాండ్ రూపంలో పెట్టి మరి మనకి తెలియజేయడం జరిగింది. దాని దరిమిలానే 12, 13 2 తారీఖులు కూడా ధర్నా కార్యక్రమం చేసి, అలాగే ఏపీ ఎన్జిఓ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకుని మరి ఈ ధర్నా కార్యక్రమం మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన సెంట్రల్ కమిటీ ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపు మేరకు మరి 22 డిమాండ్ల మీద కూడా ఈరోజు మనం ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏపీఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షులు మన విద్యాసాగర్ గారు, మన జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ గారు వాళ్ళ పిలుపు మేరకు మన భీమవరం ఏపీఎన్జిఓస్ జేఏసీ తరపున మేము నేషనల్ మజ్దూర్ యూనియన్ వారు చేపట్టిన ఈ కార్యక్రమంలో ఈ 22 డిమాండ్లు ఏదైతే ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయో వెంటనే 22 డిమాండ్ని ప్రభుత్వం వెంటనే దీన్ని పరిష్కరించే వరకు మేము ఏపీఎన్జిఓస్ తరపున జేఏసీగా ఈ యూనియన్ ఏపీ మన నేషనల్ మజ్దూర్ యూనియన్కి మద్దతుగా నిలిచి ఉంటామని, వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో మా సహకారాలు ఉంటాయని, ఈ న్యాయం జరిగే వరకు కూడా మేము కూడా వీరితో కలిసి పోరాడతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఐఆర్ వెంటనే, ఐఆర్ వెంటనే, ఐఆర్ వెంటనే సవరించుకోవాలి. గవర్నమెంట్ టీడీఓకి 4000 లూలు సంస్థకి ఇచ్చే విధానాన్ని, లూలు సంస్థకి విధానాన్ని ఇచ్చే విధానాన్ని, ప్రభుత్వ ఆస్తులు లూలు సంస్థకి ఇచ్చే విధానాన్ని, ఆర్టీసీ ఆస్తులను లూలు సంస్థకి ఇచ్చే విధానాన్ని, ఆర్టీసీ ఆస్తులను లూలు సంస్థకి ఇచ్చే విధానాన్ని, స్టీల్ ప్లాంట్ డిపో తరలించే విధానం ఆపాలి. స్టీల్ ప్లాంట్ డిపో విధానం తరలించే విధానం ఆపాలి. స్టీల్ డిపో తరలించే విధానం ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ డిపో తరలించే విధానం ఆపాలి. తరలించే విధానం, స్టీల్ డిపో తరలించే విధానం, స్టీల్ డిపో తరలించే ఉన్న నాలుగు పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఏ నాలుగు, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు వెంటనే, పెండింగ్ లో ఉన్న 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 డిఏలు వెంటనే చెల్లించాలి. రిటైర్ అయిన ఉద్యోగులు గ్రాట్యుటీ లీవ్ ఎన్కాష్ వెంటనే, గ్రాట్యుటీ లీవ్ ఎన్కాష్ వెంటనే, రిటైర్ అయిన వారికి లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే, రిటైర్ అయిన గ్రాట్యుటీ లీవ్ ఎన్కాష్. గ్యారేజీ సమస్యలు వెంటనే, గ్యారేజీ సమస్యలు వెంటనే, గ్యారేజీ సమస్యలు వెంటనే వెంటనే, నాన్ ఆపరేషన్ ఉద్యోగులు పెండింగ్ సమస్యలు వెంటనే, నాన్ ఆపరేషన్ ఉద్యోగులు పెండింగ్ సమస్యలు వెంటనే, ఉద్యోగులకు ఆరోగ్య సెలవులు పూర్తి జీతం పెండింగ్ లో ఉన్న సమస్యలు వెంటనే, 6 నెలలుగా పెండింగ్ లో ఉన్న సమస్యలు వెంటనే, 6 నెలల కారణంతో పాటుతున్న ఉద్యోగులకు ఓడీలను, అనారోగ్యంగా ఉన్నటువంటి ఉద్యోగులకు ఓడీలను, అనారోగ్యంగా ఉన్న ఉద్యోగులకు ఓడీలను పారదర్శకమైన ట్రాన్స్ఫర్ పాలసీని అమలు చేయాలి. పారదర్శకమైన ట్రాన్స్ఫర్ పాలసీని అమలు చేయాలి. ఆఫీస్ సిబ్బంది నాయకత్వం, విద్యాసాగర్ గారి నాయకత్వం, విద్యాసాగర్ గారి నాయకత్వం, విద్యాసాగర్ గారి నాయకత్వం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ మనకి 22 డిమాండ్లతోటి ఉద్యోగులకి 6 నెలలుగా అనేక సార్లు మేనేజర్ మెమోరాండం ఇచ్చినా కూడా మనకు స్పందించిన కారణంగా ఇవాళ రేపు మనం ఈ 22 డిమాండ్లు సాధన లక్ష్యంగా ఇవాళ రేపు ధర్నా పిలిపించింది. దానిలో భాగంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం భీమవరం డిపోలో ఏర్పాటు చేయనుంది. రేపు కూడా ఈ కార్యక్రమం ఉంది. అందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.